ఇంటికి వెళ్ళిపోయినా నా కోసం మళ్ళీ వచ్చినందుకు అనగానే పర్వాలేదు మేడం అని చెప్పి ఇంకా సరే అని ఇంకా రోహిణి కాస్త సరే నేను వెళ్ళొస్తానని కానీ సరే రోహిణి అని చెప్పి ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వచ్చి అలసిపోయి అలా పడుకుంటుంది. పడుకునేసరికి ఇంకా వాళ్ళ ఇంట్లో మస్కిటోస్ ఎక్కువ ఉంటాయి కదా, మస్కిటోస్ ఎక్కువ ఉండడంతో రోహిణి స్ప్రే ఒకటి తీసుకుని గదిలో కొడుతుంది. హాల్లో కొట్టినందుకే కదా ఇంతకుముందు శృతి వల్ల పెద్ద ప్రాబ్లం వచ్చిందని ఇంకా గదిలో కొడుతూ ఉంటుంది. గదిలోకి మొహానికి కర్చీఫ్ కట్టుకుని కళ్ళకి కళ్ళజోడు పెట్టుకుని, ఎందుకంటే అది స్ప్రే కళ్ళల్లోకి వెళ్తే చాలా ప్రమాదం జరుగుతుందని ఇచ్చినప్పుడే చెప్తాడు. అందుకని కళ్ళల్లోకి అది పెట్టుకుని కొడుతూ ఉండేసరికి మనోజ్ కాస్త సడన్గా డోర్ క్లోజ్ చేసే కొడుతుంది. సడన్గా డోర్ ఇలా తీసేసరికి మనోజ్ కళ్ళల్లోకి కొట్టేస్తుంది స్ప్రే అయితే. ఒక్కసారిగా మనోజ్ కళ్ళు మంట మంట అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. మనోజ్ ఏమైంది ఏమైంది అనగానే, రోహిణి కళ్ళు మండిపోతున్నాయి రోహిణి, కళ్ళు తెరిచి చూడలేకపోతున్నాను రోహిణి, నా వల్ల కావట్లేదు రోహిణి, చాలా నొప్పొచ్చేస్తుంది, మండిపోతున్నాయి అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేసేసరికి అందరూ కూడా వచ్చేస్తారు. ఏమైంది అనగానే స్ప్రే కళ్ళల్లో పడింది అనగానే ఏం స్ప్రే రా అని చెప్పనేసరికి అది ఈ గదిలో దోమలు ఎక్కువ ఉన్నాయని స్ప్రే కొడుతున్నాను అత్తయ్య, డోర్ క్లోజ్ చేసి, బయటికి మళ్ళీ స్మెల్ వస్తే మామయ్య గారికి ఇబ్బంది అవుతుందని. ఈలోపు మనోజ్ కాస్త డోర్ తీసుకుని వచ్చేసాడు. చూసుకోకుండా మనోజ్ మొహం మీద కూడా స్ప్రే పడడంతో మనోజ్ కళ్ళల్లోకి వెళ్ళినట్టుంది. అప్పటి నుంచి ఇలా కేకలు వేస్తూ ఉన్నాడు అని చెప్పాను. కానీ ఏమైంది అనగానే ఏమైంది ఈ లక్షలు మింగినోడికి కళ్ళు కనిపించట్లేదంట అనగానే సరిగ్గా చెప్పరా అనగానే అమ్మ మీనా మనోజ్కి కళ్ళల్లో స్ప్రే పడి కళ్ళు కనిపించట్లేదంట అని చెప్పాను. కానీ అవునా, అర్జెంటుగా ఇలా తీసుకురండి మామయ్య అని చెప్పి హాల్లోకి తీసుకొస్తారు. మీనా గబగబా పెరట్లోకి వెళ్ళి పెరట్లో ఉన్న ఏయో ఆకుపసరు మందులు అవి తీసుకొచ్చి గబగబా అవి నూరి ఇంకా పై కళ్ళల్లో చుక్కలు వేసి కళ్ళపైన పసరు పెడుతుంది. పెట్టేసరికి మండిపోతున్నాయి మండిపోతున్నాయని గొడవ గొడవ చేసేస్తాడు. ఏం చేసావా నా కొడుకుని, నా కొడుకు కళ్ళు పోగొట్టాలని చూస్తున్నావా అనగానే బాగుందమ్మా ప్రభావతమ్మ, స్ప్రే కొట్టినావిడిని వదిలేసి ట్రీట్మెంట్ చేస్తున్నావిడి మీద పడతావేంటి, స్ప్రే కొట్టినావిడ నన్ను ఏమైనా అన్నాలనుకుంటే నా భార్యనంటావేంటి, నా భార్య అలా చూస్తూ ఊరుకోవడం ఇష్టం లేక తనకు తోచిన సహాయం చేయాలనుకుంది అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు అర్జెంటుగా హాస్పిటల్ తీసుకువెళ్తే బెటర్ ఏమో అమ్మా అని చెప్పాను. కానీ పదండి పదండి అని అందరూ హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తారు. ఏం చేశారు అని చెప్పాను. కానీ అది నా కొడుకు కళ్ళల్లో మస్కిటో స్ప్రే పడింది, ఇంగో ఇది ఉంది కదా ఏదో ఆకుపసర్లు తీసుకొచ్చి కళ్ళల్లో వేశారు అనగానే అలా వేయడం మంచిదయ్యిందమ్మా, అదే మస్కిటో స్ప్రే కళ్ళు పొరలు పొరలు తినకుండా ఉండడం కోసమే ఆకుపసర వేస్తారు, అలా వేయడం వల్ల పొరలు పొరల్లోకి వెళ్ళదు, ఒక పొరలోనే నిలిచి ఉంటుంది, అది క్లీన్ చేయడానికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు, ఇలా పొరలు పొరల్లోకి వెళ్తే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పడంతో అంటే నా భార్య వల్లే ఇదంతా జరిగిందనమాట, నా భార్య కనుక లేకపోయి ఉంటే వీడి కళ్ళు పేలల్లా పేలిపోయేవన్నమాట అని చెప్పి ఇంకా బాలు అనేసరికి నువ్వు ఊరుకోరా బాలు అని చెప్పి ఇంకా అందరూ కూడా ఇంటికి వస్తారు. మనోజ్ మాత్రం కళ్ళు మండిపోతున్నాయమ్మా అని చెప్పాను. కానీ ఏంటమ్మా రోహిణి స్ప్రే కొట్టేటప్పుడు చూసుకోవాలి కదా, మొన్ననే కదా శృతి స్ప్రే కొట్టడం వల్ల మీ మామయ్య గారికి ఎంత పెద్ద ప్రమాదం జరిగింది, అయినా మీరు ఈ స్ప్రేలు కొట్టుకోవడం ఏంటి, దోమల చక్రాలు వెలిగించుకునో లేదా ఆల్అవుట్లు వేసుకునో దోమల్ని చంపుకోవాలి తక్క ఈ స్ప్రేలు ఈ కొట్టడం వల్ల చూసావా ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందో. మనోజ్ ఎక్కడో ఉన్నాడు, బాలు ఎక్కడో లోపలున్నాడు. మనోజ్ కళ్ళల్లోకే పడింది, బయటికి వచ్చిన మనోజ్ కళ్ళల్లోనే పడింది. చూసావా ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో అని చెప్పనేసరికి నేను నిజంగా కావాలని చేయలేదత్తయ్య, లేదంటే మా ఆయన కళ్ళు పోవాలని కోరుకుంటానా ఏంటి, నేను చూసుకోకుండానే స్ప్రే చేశాను, దోమలు విపరీతంగా ఉన్నాయి, నిద్ర పట్టడం లేదు అన్న ఉద్దేశంతోనే స్ప్రే చేశాను, కానీ అనవసరంగా ఇది చేశావు అంటూ ఇంకా ఇక మీదట ఇంట్లో ఎవరూ స్ప్రే చేయడానికి వీల్లేదు అంటూ సత్యం చెప్తాడు. అమ్మ మీనా, నువ్వు చేసిన ట్రీట్మెంట్ వల్లేనమ్మా మనోజ్కి ప్రమాదం జరగకుండా జరిగింది, లేదంటే ఆ స్ప్రే కళ్ళ పొరల్లోకి వెళ్ళడం వల్ల చాలా పెద్ద ప్రమాదం జరుగుండేదంట. ఆ పసరు వేయడం వల్ల పొరల్లోకి వెళ్ళకుండా ఉండే అవకాశం ఉందని, అలా చేయడం వల్లే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉందని చెప్పారు అని చెప్పి ఇంకా సత్యం చెప్పేసరికి ఏంటే ప్రభా అలా చూస్తూ ఉంటావేంటి, నీ ముద్దుల కొడుకును కాపాడింది డాక్టర్లు అనుకుంటున్నావా? డాక్టర్ల కంటే ముందు నా కోడలే ట్రీట్మెంట్ చేసింది. నా కోడలే కనుక చెక్ చెయ్యకపోయి ఉంటే, నా కోడలే కనుక పసరు వైద్యం చేయకపోయి ఉంటే ఆ వైద్యం చేయడం వల్లే ఇలా జరిగింది, లేదంటే అలా చేయకపోయి ఉంటే ఇంకా మనోజ్ పరిస్థితి ఏమై ఉండేదో అది అర్థం చేసుకున్నావా అంటూ మాట్లాడేసరికి ఇప్పుడేంటి మీ కోడలు మంచి చేసింది అంటున్నారా అనగాని అవును మంచి చేసింది, వదిన మంచి చేసినప్పుడు మంచి చేసిందని చెప్పుకోవాలి కదమ్మా అని చెప్పాను. కానీ అవునరా నిజమే, మనోజ్కి అలా చేయకపోయి ఉంటే మనోజ్ కళ్ళు పూర్తిగా పోయుండేవని డాక్టర్ గారు చెప్పారు. చాలా thanks Meena, నా కొడుకును కాపాడావు, నా కొడుకు కళ్ళను కాపాడావు, నా కొడుకు కంటి చూపు లేనివాడిగా జీవితాంతం ఒక అంధుల్లా ఉండిపోయేవాడు, నీ వల్లే నా కొడుకుకి ఏ ప్రమాదం జరగలేదని ప్రభావతి కాస్త మీనాని మంచి పని చేశావని మెచ్చుకుంటుంది. అదంతా చూసి రోహిణి షాక్ అయిపోతుంది. నేను కావాలని చెయ్యలేదు అని చెప్తున్నాను కదా అత్తయ్య అనగాని ఇప్పుడు నిన్నెవరూ ఏమీ అనలేదు రోహిణి, నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు? అయినా మీనాను మెచ్చుకుంటే నువ్వు చూసి వారవలేకపోతున్నావా ఏంటి? మీనా మంచి పని చేసింది కాబట్టి మీ అత్తగారు మెచ్చుకుంది అంటూ సత్యం మాట్లాడతాడు. అది కాదు మామయ్య అని చెప్పనేసరికి ఇంకేం చెప్పకు రోహిణి, ఇంకెప్పుడు ఇంట్లో స్ప్రేలు చేయకండి దయచేసి, ఇలా ప్రమాదాలు కొని తీసుకురాకండి, ఇలా ప్రమాదాలు తీసుకొస్తే ఇంకెన్ని ప్రమాదాలు చుట్టుముట్ట అవకాశం ఉందో, అందుకే స్ప్రేలు అవి ఏం కొట్టకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా మీనా చాలా సంతోషంగా గదిలోకి వెళ్ళిపోతుంది. ఈరోజు అత్తయ్య గారు నన్ను మెచ్చుకున్నారు అనగానే, ఏంటి మీ అత్తగారు మెచ్చుకున్నారని తెగ పొంగిపోతున్నావా? మీ అత్తగారు మెచ్చుకోవడం పెద్ద గొప్ప ఏమీ కాదులే. ఎందుకు మెచ్చుకోదు? ముద్దుల కొడుకును కాపాడినందుకు ఖచ్చితంగా మెచ్చుకుంటుంది. ముద్దుల కొడుకును కాపాడావు కదా ఎంతైనా నువ్వు అని చెప్పనేసరికి, ఎంత కాపాడితే మాత్రం ఏముందిలే అంటూ తీసి పాడేస్తారు అత్తయ్య గారు. కానీ మెచ్చుకున్నారు అది చాలు అనగానే, పోనీలేమేనా నువ్వు చేసిన పనికైనా గుర్తింపు దొరికిందని అనుకోవాలి అని చెప్పి ఇంకా అంతా కూడా మాట్లాడుకుంటారు. అంతా చాలా హ్యాపీగా మాట్లాడుకుంటారు. ఇంకా రోహిణి మాత్రం రగిలిపోతూ ఉంటుంది. మనోజ్ కళ్ళల్లో స్ప్రే కావాలని చేశానా నేను, పొరపాటున ఏదో తగిలింది, ఆ మాత్రం దానికి ఆ మీనా ఏదో పసర వైద్యం చేసింది, దానికే పెద్ద గొప్పగా మీనా గొప్ప పని చేసింది, గొప్ప పని చేసిందని ఓ తెగ పొంగిపోతారెందుకు, ఏదో మంచి కార్యం చేసేసినట్టు ఏముంది, స్ప్రే చేసిన దానికి చేసింది అంతే కదా, అంతకు మించి ఏమీ లేదు కదా, దానికే ఓ తెగ గొప్పగా చెప్పుకుంటూ మీనాని ఆకాశాన్ని ఎక్కించేస్తున్నారు అని చెప్పి రోహిణి కాస్త రగిలిపోతూ ఉంటుంది. ఇంకా రవి ఇటు శృతి వీళ్ళు కూడా మీ వదిన చాలా తెలివిగా ఆలోచించిందని, కానీ వదిన నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కదా, అక్కడ నానమ్మ దగ్గరికి చాలామంది ఇలాగే వస్తుంటారు. పేషెంట్లు వచ్చేసరికి నానమ్మ ఆకుపసర్లతోటే వైద్యం చేయిస్తూ ఉంటుంది. అందుకే అదంతా చూసుంటుంది మీనా వదిన. అందుకే మీనా వదినకి తెలివితేటలు ఎక్కువే కదా, అలా చూడడం వల్లే మీనా వదిన తెలుసుకుని ఇప్పుడు చేసింది. లేదంటే మనోజ్ అనే కళ్ళు నిజంగానే పోయుండేవి అని డాక్టర్ గారు చెప్పినప్పుడు నాకు చాలా భయమేసింది అని చెప్పి మాట్లాడేసరికి, పోనీలే మొత్తానికైతే ఏం కాలేదు, అది చాలు, ఏమైనా అయ్యుంటే ఇంకేమైనా ఉందా, రోహిణి జీవితాంతం కళ్ళు లేని వాడితో కాపురం చేయాల్సి ఉండేది కదా, పైగా నింద కూడా తనే మోయాల్సి ఉండేది కదా పాపం అని చెప్పి ఇంకా శృతి వాళ్ళు మాట్లాడుకుంటారు. మీనా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి మీనాని ప్రభావతి మెచ్చుకోవాలని, ఇంట్లో వాళ్ళంతా కూడా మీనా టాలెంట్ని గుర్తించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీరే చూడగలుగుతారు. Thank you for watching.